హలో ఫ్రెండ్స్, ఈ స్టోన్ చూసారా ఎట్లా ఉందో? వజ్రం, సేమ్ వజ్రం లాగే ఉంది. హలో హాయ్ హలో ఫ్రెండ్, ఎలా ఉన్నారు మీరు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. స్టోన్ చూసారా? వజ్రం, వజ్రానికి ఏమాత్రం తీసి పని రాయి, సేమ్ టు సేమ్ వజ్రం లాగానే ఉంది చూడండి. ఇది కూడా వజ్రమా కాదా మీరు నాకు కామెంట్లో చెప్పండి. ఆ షేపులు కోణాలు చూడండి ఎట్లా ఉందో. ఇది వజ్రమా కాదా మీరు చెప్పగలరు కామెంట్స్ రూపంలో. చూస్తున్నారా రాయిని ఎట్లా ఉందో? షేప్స్ చూసారా? బాగా చూడండి. దీని తర్వాత మరో అద్భుతమైన వజ్రం, వజ్రం లాంటి రాయి, దాన్ని కూడా కామెంట్స్లో చెప్పాలి. దీని తర్వాత వచ్చేదాన్ని కూడా చూడండి బాగా. షేప్స్ ఉన్నాయా, కోణాలు చూడండి. ఇది అక్కడే దొరికింది నాకు రాయి, తీసి పైన పెట్టి వీడియో తీస్తున్నాను. ఇది మరొక వజ్రం లాంటి రాయి. ఇవంతా నగరికల్లో మాకు దొరికినాయండి. కొత్త ప్రదేశం ఇది నకరికల్లు. సారీ, క్లైమేట్ వల్ల బాగా జలుబు చేసి ఉన్నది. nakarekal కొత్త ప్రదేశం అండి ఇది. నకరికల్లో మాకు దొరికిన రాళ్ళు ఇవి. ఇక్కడ రౌండ్ టైప్ క్రిస్టల్స్, ఈ విధంగా అద్భుతమైన రాళ్ళు మాకు రకరకమైన రాళ్ళు దొరికాయి అక్కడ. ఇంకా చాలా రకాల రాళ్ళు, ఇంకా చాలా రకాల కింబర్స్ కనిపించాయి. ఇక్కడ ఒక మంచి వజ్రం దొరికిందని కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ కాస్ట్లీ కాదు, లక్ష డెబ్బై వేలకు అమ్మారని ఇన్ఫర్మేషన్ ఉంది మనకి, వేరే వాళ్ళు చెప్పారు, ఊరు వాళ్ళకే దొరికిందని. ఇంకా ఎట్లాంటి రాళ్ళు ఉన్నాయో వీడియోలో చూద్దాము. ఇంకోటి ఏంటంటే వీడియోని థంబ్నైల్ క్లిక్ చేయండి, క్లిక్ చేసి చూడండి వీడియోని, అట్లాగే చూడొద్దు. థంబ్నైల్ క్లిక్ చేసి చూస్తేనే నాకు వ్యూస్ వస్తాయి, అట్లాగే చూస్తే వ్యూస్ రావండి, నాకు ఉపయోగం ఉండదు. నేను మనం పడిన కష్టానికి కనీసం వ్యూస్ అనేది లేకపోయినా, లైక్స్ అనేది లేకపోయినా కనీసం చూసేవాళ్ళు ఒక లైక్ వేయండి. లైక్ వేసేదానికి ఎటువంటి ఖర్చు కానీ ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వజ్రాల వేట అనేది చాలా కష్టమైన వేట. ఎంత కష్టపడి వీడియో చేసినా కనీసం ఒక లైక్ అనేది అది ఖర్చు కాదు, ప్రాబ్లము కాదు. కనీసం ఒక లైక్ అనేది చేయకపోతే మన కష్టానికి ఒక సంతోషం కూడా ఉండదు, వృధా అయిపోతుంది ఇంత కష్టం. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లాస్ట్ వరకు చూడండి వీడియో. చూస్తే మీకు ఎటువంటి స్టోన్స్ ఉన్నాయి దీంట్లో, ఎట్లా ఉంటున్నాయి అనేది తెలుస్తుంది. ఇంకో విషయం ఏంటంటే వీడియో చాలా లాంగ్ అయింది. ఇది చూసారా కింబర్లో స్టోను సరే, చుట్టూ కాలిపోయింది కింబరు, మధ్యలో క్రిస్టల్. ఇంతకుముందు రెండు వీడియోస్ వేసాను, కానీ కాపీ రైట్స్ అని వచ్చింది దాంట్లో, అందుకని డిలీట్ చేసేసాను. మనం ఎడిట్ ఎడిట్ చేయడంలో సౌండ్ సిస్టమ్స్ ఉండకూడదు, వేరే పాటలు కానీ సౌండ్స్ కానీ దాంట్లో పెడితే కాపీ రైట్స్ అని వస్తుంది. అందువల్ల కాపీ రైట్స్ ప్రాబ్లం అవుతుందని చెప్పి ఛానల్కి డిలీట్ చేశాను. రెండు వీడియోస్ వేసి డిలీట్ చేశాను, అందువల్లే లాంగ్ అయింది. షార్ట్ వీడియోస్ అయితే వేస్తానే ఉన్నాను. చూడండి చాలా బరువు ఉంది రాయి. ఇది ఒక మొద్దు క్రిస్టల్, మట్టిలో ఉంది కాబట్టి ఎర్రగా ఉంది. ఇక్కడ మట్టి మొత్తం ఎర్రగా ఉంటుంది. దీంట్లో మరో కొత్త ప్లేస్ కూడా పెట్టడం జరిగింది ఈ వీడియోలో. అది ఎక్కడ అంటే ఆ ఊరి పేరు వచ్చి నాకు గుర్తు రావడం లేదు. ఊరు వచ్చి బోధనం, బోధనం కొత్త కాలనీ. ఇది కొండమోడు ఉంది కదండి, కొండమోడు నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ముందుకు వెళ్ళామంటే బోధనం కొత్త కాలనీ, పాత కాలనీ కాదండి. పాత కాలనీ వచ్చి మన కోళ్ళూరు దగ్గర ఉంది. అక్కడ వరకు ప్లేస్ ఇచ్చారు కదా కొత్త కాలనీ బోధనం. ఆ ప్లేస్ నుంచి రైట్ సైడ్లో స్కూల్ ఉంటుంది. స్కూల్ నుంచి రైట్ సైడ్లో లోపలికి వెళ్ళామంటే ఆ లోపల నేరు కొండకాడికి రోడ్డు రోడ్డు కొండకాడికి వెళ్ళిపోతుంది ఆ బోధనం. అదే అండి అక్కడ దొరికింది క్రిస్టల్ అనమాట. అక్కడ కూడా వేరే వాళ్ళకి రాయి దొరికిందని తెలిసి మేము కొంతమంది ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ సాయంత్రం అయిపోయింది. అప్పటికి ఆడ కొంతమంది సెర్చింగ్ చేస్తున్నారు. సాయంత్రం అయిపోయేసరికి టైం సరిపోక వీడియో తీయడం కుదరలేదు, ఎక్కువ చిన్న తక్కువ వీడియోసే తీశాను. ఇక్కడ కూడా మంచి కింబర్స్ ఉన్నాయి, సెర్చింగ్ జరుగుతూ ఉంది. కానీ చాలా డేంజర్గా ఉంటుంది ప్లేసు. ఒక ట్వంటీ ఫీట్స్ పైకి ఎక్కాలి, జారేటట్టు ఉంటుంది. ఎక్కి పైకి ఎక్కిన తర్వాత మళ్ళా తవ్వాలి. పైన పైన వెతికేదానికి అవ్వదు, తవ్వి చూడాలి. ఇది కొండ ప్రాంతం అంతా రాళ్ళ సందులో తవ్వాలి. చాలా విష పురుగులు కూడా ఉంటాయి. చూసాం మేము, చూసాను కాబట్టి చెప్తున్నాను. అక్కడ దొరికింది క్రిస్టల్ అంది, ఇది వాటర్ కలర్ క్రిస్టల్. నా వీడియో మొత్తం చూసినందుకు thank you మీ అందరికీ. మళ్ళా మరో కొత్త వీడియోతో తొందరలో మీ ముందుకు వస్తాను. మంచి వీడియో అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you friends.